హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు రెసిపీ చేపల పులుసుని కొబ్బరి పాలతోటి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా చేసుకున్న చేపల పులుసు నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం అయితే 1 కేజీ చేపలు తీసుకోవాలి. ఈ చేపల పులుసు కోసం నేను ఒక లైవ్ ఫిష్ తీసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు పెట్టుకుని ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మసాలాస్ అన్నీ రెడీ చేసుకోవాలి. లైవ్ ఫిష్తో పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే కూడా ఇంకా బాగుంటుంది. నేను అందుకని ఎప్పుడూ లైవ్ ఫిష్తోనే చేస్తుంటాను. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరే తీసుకోవాలి. ఆనియన్స్, టమాటాస్ రెండింటిని కలిపి పేస్ట్ చేసుకోవాలి. గ్రేవీ కోసం వెల్లుల్లి, అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇవంతా ఒక పేస్ట్ చేసుకోవాలి. టమాటాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ని. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆనియన్ పేస్ట్ అంతా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల కొబ్బరి పేస్ట్ని కూడా రెడీ చేసుకోవాలి. దాంతో కొబ్బరి పాలను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలాగ కొబ్బరి పౌడర్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసి కొబ్బరి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ కోసం ఈ మసాలానంతని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో 4-5 పచ్చిమిరకాయలు తీసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరకాయలు చేపల పులుసుకి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇలా మసాలా అంతా దగ్గర పడేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ కొబ్బరి పేస్ట్లోని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇలా కొబ్బరి పాలని తీసుకోవాలి. ఇదే విధంగా మనకు కావాల్సినంత కొబ్బరి పాలని ఇలాగా వాటర్ యాడ్ చేసుకుని చిక్కగా తీసుకోవాలి. ఒక గ్లాస్ అయితే సరిపోతాయి. ఈ విధంగా కొబ్బరి పాలను ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా అయితే ఫ్రై అయిపోయింది. చింతపండును కూడా నానబెట్టుకోవాలి పులుసు కోసం. సరిపడినంత చింతపండు నానబెట్టుకోవాలి.
మసాలా అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. మసాలా అంతా వాటికి కూడా పట్టించాలి. ఈ విధంగా చేప ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలాగా కుక్ చేసుకోవాలి. ఈ ప్యాన్ నేను మసాలా ఫ్రై చేయడానికని పెట్టాను. ఈ చేప ముక్కలన్నింటినీ ఒక ఫ్రీగా ఉన్న ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మసాలా పట్టించిన ఫిష్ పీసెస్ అన్నింటినీ ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అరేంజ్ చేసుకోవాలి. ఈ బౌల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. అన్ని చేప ముక్కల్ని ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి సరిపడినంత. ఇలా చేప ముక్కలు మునిగేలాగా చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పులుసుకు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇందాక ముక్కలకు సరిపడినంత కలిపేసి పెట్టాను. ఇప్పుడైతే పులుసుకు సరిపడినట్టుగా ఉప్పు, కారం, పసుపుని మూడింటిని యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చేపలు తొందరగా ఉడికిపోతాయి. ఒక 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న Coconut milk ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనివల్ల చేపల పులుసుకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక గ్లాస్ Coconut milk అయితే సరిపోతుంది. కొబ్బరి పాలు, చిక్కటి కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి పాలతోటి చేపల పులుసు చేస్తే చాలా బాగుంటుంది. కొంతమంది కొబ్బరితోటి కూడా చేస్తారు. ఇలాగ కొబ్బరి పేస్ట్ని చేసుకుని కొబ్బరి తురుముకొని, నేను ఇలాగ కొబ్బరి పాలను వేసి చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పులుసు తగ్గించి కొబ్బరి పాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చేపలను కలుపుకునేటప్పుడు పక్క నుంచి ఇలాగ కలుపుతూ ఉండాలి, విరిగిపోకుండా. హై ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి, పులుసు అంతా దగ్గర పడేంత వరకు. ఇంకా లిడ్ పెట్టేసుకొని ఇంకా కలపకూడదు. లాస్ట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, కొబ్బరి పాలతో చేపల పులుసు అయితే ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఒక స్పూను ఆవాలు మెంతులు వేయించి పొడి చేసిన పౌడర్ని ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. దీనివల్ల చేపల పులుసుకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. గరం మసాలాని అయితే నేను యాడ్ చేయట్లేదు. ఈ మెంతులు ఆవాల పొడిని ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. మసాలా పొడి అంతా కలిసేలాగా ఒకసారి ఇలాగ కలుపుకోవాలి. పీసెస్ అయితే ఉడికిపోయాయి. ఈ విధంగా పులుసు బాగా మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ లాస్ట్లో కూడా కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చేపల పులుసు దగ్గర పడిపోయినంత వరకు ఉంచుకోవాలి అలాగా పొయ్యి మీదనే.
చేపల పులుసు వండిన వెంటనే తినకుండా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ముక్కలకి మసాలా కానీ ఇవన్నీ బాగా పడతాయి, చాలా బాగుంటుంది. అప్పుడు సర్వ్ చేసుకోవడమే. చేపల పులుసు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ Coconut milk యాడ్ చేయడం వల్ల అయితే మంచి ఒక టేస్ట్ అయితే వచ్చింది. వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పులుసు నెక్స్ట్ డే కూడా ఇంకా బాగుంటుంది. చేపల పులుసుని చాలా రకాలుగా చేస్తారు. నేను ఈ చేపల పులుసుని ఈరోజు కొబ్బరి పాలతో చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. లైవ్ ఫిష్తో చేసిన చేపల పులుసు నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ ఫిష్కి అయితే ముళ్ళులు తక్కువ ఉంటుంది, ఒకటే ఒకటి సెంటర్ ముళ్ళు ఉంటుంది. ముళ్ళులు ఎక్కువ ఉంటే చేపల పులుసు అది తినడం చాలా కష్టంగా ఉంటుంది చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఇది గైస్ టేస్టీ టేస్టీ చేపల పులుసును కొబ్బరి పాలతోటి ఎలా చేశానో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.